కేంద్రంలోని మోడీ ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి 4 లేబర్ కోడ్స్ను తక్షణమే రద్దు చేయాలని కోరుతూ అఖిలపక్ష కేంద్ర కార్మిక సంఘాలు మే 20న జాతీయ సమ్మెకు పిలుపునిచ్చాయి. ఈ సమ్మెను జయప్రదం చేయడం కోసం ఈరోజు visakhapatnam Jagadamba సెంటర్లో గల CITU office నందు అఖిలపక్ష కార్మిక సంఘాల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి కార్పొరేటర్లకు అనుకూలంగా వ్యవహరిస్తూ కార్మికుల చట్టాల్ని కాలరాస్తుందన్నారు.
తారీఖున అఖిలపక్ష కార్మిక సంఘాల పిలుపు మేరకు labour codes రద్దు చేయాలి అని దేశవ్యాప్త సమ్మె జరుగుతోంది. ఈ సమ్మెను జయప్రదం చేయాలని యావత్ కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం. మోడీ వచ్చిన తర్వాత కార్పొరేట్స్ వాళ్ళ ప్రయోజనాలు తప్పితే కార్మికులు, కార్మికుల హక్కుల కోసం ఏమాత్రం కూడా శ్రద్ధ పెట్టడం లేదు. 2014లో ఒక్కసారి మాత్రమే లేబర్ కాన్ఫరెన్స్ జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు లేబర్ కాన్ఫరెన్స్ జరగలేదు. కనీస వేతనాలు ఊసు లేదు. అలాగే ఇతర కార్మిక చట్టాలు ఏవి అమలు చేయట్లేదు. కానీ ఇప్పుడు 44 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ని తీసుకొచ్చి కార్మికుల యొక్క జన్మతః హక్కైన సమ్మె హక్కును రద్దు చేయాలి అని చెప్పి మోడీ ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కార్మిక వర్గం సహించకూడదు. కార్మికులు అనే వాళ్ళకి కనీస వేతనం, గౌరవంగా బతికే హక్కు, అన్ని రకాలుగా జీవించే హక్కు ప్రతి కార్మికుడికి ఉంది. సంపదను సృష్టిస్తున్నది కార్మికులే. ఆ కార్మికుల యొక్క హక్కుని కాలరాసే విధంగా, వాళ్ళని బానిసలుగా చేసే విధంగా, మొత్తం కార్మిక వర్గాన్ని సంకెళ్లతో బిగించే విధంగా ఈ 4 లేబర్ కోడ్స్ని తీసుకొచ్చారు. పని గంటలు పెంచారు, కనీస వేతనాలు ఊసులేదు, సమ్మె చేసే హక్కును కాలరాస్తున్నారు. ఆ పిఎఫ్ ఈఎస్ఐ ఎగ్గొడితే అడిగే దిక్కు లేదు. ఇంతకుముందు పిఎఫ్ ఈఎస్ఐ ఎగ్గొడితే వాళ్ళు జైల్లో పెట్టేవాళ్ళు, ఇప్పుడు జరిమానాతో సరిపెడుతున్నారు. అలాగే కొత్తగా ఉద్యోగాలు లేవు, ఉన్న ఉద్యోగాలను నాశనం చేస్తున్నారు. మొత్తం పబ్లిక్ సెక్టార్ని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఏ రకంగా చూసినా కార్మికుడు, కార్మికురాలు అనే వాళ్ళను బతకనిచ్చే పరిస్థితే లేదు. పైగా ఉన్న హక్కుల్ని పూర్తిగా లాగేసుకునే ప్రయత్నం జరుగుతోంది. దానికి ఈ 4 labour codes బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి. ఈ labour codes ఉంటే కార్మిక వర్గం అంతా బానిసలుగా మారుతారు. కాబట్టి ఈ లేబర్ కోడ్స్ని రద్దు చేయాలని మే 20వ తారీఖున జరిగే సమ్మెలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మికులు పోరాడి సాధించుకున్న 44 చట్టాన్ని 4 కోడ్లుగా తీసుకొచ్చి యజమానులకు అనుకూలంగా కార్మికులు నష్టదాయకమైన లేబర్ కోడ్లను ఉన్నాయి. ప్రధానంగా ఆనాడు బ్రిటిష్ కాలంలోనే కార్మిక చట్టాల గురించి పెద్ద ఎత్తున పోరాటం చేసి ట్రేడ్ యూనియన్ యాక్ట్ అనేది 1926లో తెచ్చుకున్నారు.
తెచ్చుకున్న దాన్ని ఈరోజు నిర్వీర్యం చేసి ఈరోజు ఎవరైతే బడా కార్పొరేట్ సంస్థలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అనుకూలంగా ఈరోజు చేయడానికి బీజేపీ ప్రభుత్వం అనేది పన్నాగాలు పన్నుతుంది. ఈరోజు 8 గంటల పనిదినం ఏదైతే ఉందో ఆ 8 గంటల పనిదినాన్ని ఆనాడు చికాగో నగరంలో ఇంచుమించు 16 గంటలు అనేది ఆ రోజు పని చేయించుకున్నారు. అదే పందాలో ఈరోజు బీజేపీ అనేది ముందుకు పోతుంది. దీనివల్ల కార్మికుల తాలూకు శ్రమని దోచుకొని యజమానులకి ఈరోజు దోచిపెట్టే విధంగా ఈ 4 లేబర్ కోడ్లు ఉన్నాయి. ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని JAC తరపున పెద్ద ఎత్తున మే 20వ తారీఖున దేశవ్యాప్తంగా సమ్మె అనేది జరుగుతుంది. ఈ సమ్మెలో పెద్ద సంఖ్యలో కార్మికులు, ప్రజలు కూడా పాల్గొని ఈరోజు మూడోసారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ కూడా పక్కన పెట్టి ఆనాడు ఏదైతే ఎన్నికల ముందు ఆయన హామీ ఇచ్చాడు, నేను కానీ అధికారంలోకి వస్తే సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. రెండోది జీవన భృతి ఏదైతే ఉందో చూపిస్తాననేది అనేక హామీలు ఇచ్చి హామీలన్నీ కూడా తొంగలోకి తొక్కి ఈరోజు నష్టదాయకమైన ఏదైతే కార్మిక చట్టాలు ఉన్నాయో ఈ 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని AITUCగా JACగా డిమాండ్ చేస్తున్నాం.